అబద్ధం చెప్పేవాళ్ళు నిజం చెప్పేవాళ్ళు ఉంటారు. నిజం చెప్పేవాళ్ళు తక్కువ ఉంటారు, ఎందుకంటే ఏమనుకుంటాడో ఏమని భయపడతారు. కానీ నిజం చెప్పేవాడిని మనం నమ్మము, అబద్ధంలోనే బాగా నమ్ముతాం. వాడు మన దగ్గరికి గ్యాస్ గ్యాస్ కొట్టిండుకో, మళ్ళా నువ్వు నువ్వు మంచి పని చేసినవే, మంచి ఆయనకు అవసరం ఉన్నది కాబట్టి మన దగ్గరికి వచ్చి అబద్ధం ఆడతాడు. ఏదో అవసరం ఉన్నది మనకు తెలిసిపోతుంది. కానీ పొంగిపోయే వ్యక్తి ఉన్నాడు అనుకో, బుడుగుల బొందల మునిగినట్టే చేస్తారు, మునిగిపోతాడు. ఆడు ఏం మాట్లాడుతాడో అన్నీ వినాలే, అన్నీ విని వాడు ఎక్కడికి వస్తాడు, ఏదో అని వాని పని తీర్చుకోవడానికి మన దగ్గరికి వచ్చిండు. బండి కావాలన్నా, కారు కావాలన్నా, అప్పు కావాలన్నా, లేకపోతే మనతోని ఏమైనా పని ఉన్నదా, ఈ మనల్ని లొంగ తీసుకోవడానికే ఇవన్నీ చెప్పి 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 మన దగ్గరికి వచ్చి మొదలు పెడతాడు. మొదలు పెడితే మనం అన్ని నాలే, మనకు ఆ వ్యక్తి కొట్టేది గ్యాస్ అని తెలిసినామనుకో, సరే నేను రేపు ఆలోచిస్తా అని చెప్పు, లేకపోతే నీ దగ్గర అంత ఖచ్చితమైన మనిషిని బట్టి ఖచ్చితంగా చెప్పేది ఉంటే చెప్పు. కొందరికి ఖచ్చితంగా చెప్పలేని ఉంటాయి, ఎందుకంటే రేపు ఆ మనిషితో మనకు కూడా అవసరం ఉంటుంది. కాబట్టి ఆయనకు ఏ రకంగా స్మూత్గా సమాధానం చెప్పాలో చెప్పి పంపించేసేది ఒకటి. రెండవది, నిజం చెప్పేవాళ్ళు. ఆయన వచ్చి డైరెక్ట్ అడుగుతాడు, మళ్ళీ నన్ను వేసుకున్న డ్రెస్ బాగాలేదే అంటే మనం మనం అప్పుడు ఏమవుతాం, ఫీల్ అవుతా అంటాం. ఫీల్ అయ్యి ఆడ అబద్ధం చెప్పేటాడు, ఏ సూపర్ ఉన్నావు అంటాడు. అంటే పది మందిలో పోతే మన ఇజ్జత్ పోతుంది. ఈ నేను నిజం చెప్పేటోడు ఈ డ్రెస్ బాగాలేదే వేరే వేసుకొని రాపో అని చెప్తాడు అనుకో, మనం ఫీల్ అయిపోతాం. ఏ మళ్ళీ వేసుకున్నా ఫీల్ అయిపోతాం, ఈయన ఏంది నన్ను అట్లా అన్నాడు అని అని ఫీల్ అవుతాం. కానీ ఆయన కరెక్ట్ ముఖం ముందర కరెక్ట్ చెప్పిండు. మనం పది మందిలోకి పోయినప్పుడు మన మాట రాకుంటుంటది, ఇజ్జత్ పోకుంటుంటది, మళ్ళా నావోడు అని ఆయన చెప్పిండు, అది వినం. ఆయన చెప్పింది వింటాం, గ్యాస్ కొట్టిండు కదా వింటాం. కాబట్టి ఈయన చెప్పింది ఈ మనిషి ఉంటాడు కరెక్టే చెప్పిండా అని చెప్పి ఆ మాటిని మనం అచ్చిపోయినాం అనుకో, పది మందిలోకి పోయినా ఆయన ఎంబడి పోయినా ఏడికి పోయినా కానీ కొద్దిగా గౌరవం దక్కుతుంది. అంటే ఆయనే మల్లన్న గౌరవం అంటే నాకున్నట్టే, నాకు నా ఎంబడైతే నాకు కూడా గౌరవం పెరుగుతుంది అన్న ఉద్దేశమే చెప్పిండు. కాబట్టి రెండు విషయాలని మీరు ఎలా మసులుకుంటే బాగుంటుందో ఆలోచించు.